ఓం నమో వెంకటేశాయ. Snehitha Knowledge Hub ఛానల్కు స్వాగతం. నేను మీ నరసింహారావుని. tirumala tirupati దేవస్థానాలకు సంబంధించినటువంటి లేటెస్ట్ అప్డేట్స్ స్వాగతం. ఈ వీడియోలో ప్రధానంగా మనకు మే నెల వరకు కూడా tirumala tirupati దేవస్థానాలకు సంబంధించినటువంటి ఆన్లైన్ దర్శన టికెట్ కోటాను ఆల్రెడీ రిలీజ్ చేసినటువంటి పరిస్థితి ఉంది. అయితే వచ్చే వేసవి రద్దీ నేపథ్యంలో మరలా మనకు ఏప్రిల్ మే నెలకు సంబంధించి అదనపు కోటాను 300 రూపాయల శీఘ్ర దర్శన టికెట్ల అదనపు కోటాను రిలీజ్ చేయబోతున్నారా, దానికి సంబంధించిన సమాచారము. అలాగే చంటి పిల్లల దర్శనాలు ఏవైతే ఉన్నాయో, చంటి పిల్లల తల్లిదండ్రుల దర్శనాలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి చాలా మంది భక్తులు అడుగుతున్నారు, అవి ఎలా ప్రాసెస్ ఎలా ఏమిటి అని అడుగుతున్నారు, దానికి సంబంధించిన సమాచారము. అలాగే వయోవృద్ధుల వికలాంగుల దర్శనాలకు సంబంధించి ఆఫ్లైన్ లో కూడా వయోవృద్ధుల వికలాంగుల దర్శనాలు ఇస్తున్నారా ప్రజెంట్, దానికి సంబంధించిన సమాచారము. అలాగే ప్రస్తుతం తిరుమలలో జరుగుతున్నటువంటి దర్శనాలకు సంబంధించిన సమాచారము. అలాగే సర్వదర్శన టోకెన్లు, నడకదారి భక్తులకు ఇస్తున్నటువంటి దివ్య దర్శన టోకెన్లకు సంబంధించిన సమాచారము. ఇవన్నీ కూడా వివరించడం కోసం ఈ వీడియోతో నేను మీ ముందుకు వచ్చాను. దయచేసి మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైనా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అలాగే ఈ వీడియోని ఒక లైక్ చేయగలరు. మీరు ఎంతగా లైక్ చేస్తే శ్రీవారి భక్తులందరూ కూడా మన వీడియో చేరువై వారికి కూడా ఉపయోగపడే అవకాశం అయితే ఉంది. కాబట్టి దయచేసి పర్టికులర్గా ఈ వీడియోని ఒక లైక్ చేయగలరు. ఓం నమో వెంకటేశాయ. tirumala tirupati దేవస్థానానికి సంబంధించి ప్రస్తుతం తిరుమలలో రద్దీ సాధారణంగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. నిన్నటికి సంబంధించి 64,552 మంది స్వామివారిని దర్శించుకున్నారు. స్వామివారికి తలనీలాలు సమర్పించినటువంటి భక్తుల సంఖ్య 19,900 మంది. స్వామివారి హుండీ ఆదాయం 3,91,00,000 రూపాయల హుండీ ఆదాయం వచ్చి ఉన్నది. టికెట్ లేని వారికి సంబంధించి 4 కంపార్ట్మెంట్ల భక్తులు సర్వదర్శనం కోసం వేచి ఉన్నారు. టికెట్ లేని వారికి సంబంధించి సర్వదర్శనానికి 6 నుంచి 10 గంటలు సర్వదర్శన సమయం పట్టినటువంటి పరిస్థితి ఉంది. సర్వదర్శన టోకెన్లు మరియు దివ్య దర్శన టోకెన్లు కలిగిన భక్తులకు 2 నుంచి 5 గంటల్లోనే స్వామివారి దర్శనం పూర్తయింది. 300 రూపాయల దర్శనం వారికి, 500 రూపాయల దర్శనం వారికి గంట నుంచి 3 గంటల్లోనే స్వామివారి దర్శనం నిన్నటికి సంబంధించి పూర్తయినటువంటి పరిస్థితి ఉంది. ఈ రోజుకు సంబంధించి ఎటువంటి దర్శన టికెట్ లేకుండా సర్వదర్శనానికి వచ్చే భక్తులకు సంబంధించి డైరెక్ట్ క్యూ లైనే ప్రస్తుతం భక్తులకు అందుబాటులో ఉందండి. మీరు ఒకవేళ మీరు ఎటువంటి దర్శన టికెట్ లేకుండా తిరుమలకు వచ్చినా కూడా మీకు 4 నుంచి 5 గంటల్లోనే ఈ రోజుకు సంబంధించి అయితే స్వామివారి దర్శనం పూర్తయ్యే అవకాశం ఉంది. సర్వదర్శన టోకెన్లు, నడకదారి భక్తులకు ఇస్తున్నటువంటి దివ్య దర్శన టోకెన్లు కలిగిన భక్తులకు దర్శనం 2 నుంచి 3 గంటల్లోనే స్వామివారి దర్శనం పూర్తయ్యే అవకాశం ఉంది. 300 రూపాయల దర్శనం వారికి, 500 రూపాయల దర్శనం వారికి గంట నుంచి 2 గంటల్లోనే ఈ రోజుకు సంబంధించి అయితే దర్శనం పూర్తయ్యే అవకాశం అయితే ఉందండి. ప్రస్తుతం మనకు ఆన్లైన్లో వచ్చే ఏప్రిల్ మే నెల వరకు కూడా ఆన్లైన్ లో దర్శన టికెట్లు ఆల్రెడీ రిలీజ్ చేశారండి. 300 రూపాయల దర్శన టికెట్లు, 500 రూపాయల దర్శన టికెట్లు, ఆర్జిత సేవలు, అకామిడేషన్ కోటాలను ఆల్రెడీ మే నెల వరకు కూడా రిలీజ్ చేసినటువంటి పరిస్థితి ఉంది. జూన్ నెలకు సంబంధించిన దర్శన టికెట్లు, ఆర్జిత సేవలు, అకామిడేషన్ కోటాలను ఈ నెల 18వ తేదీ తర్వాత ఒకటి తర్వాత ఒకటి వరుసగా రిలీజ్ చేస్తారండి. ప్రస్తుతం చాలా మంది భక్తులు అడుగుతుంది ఈ వేసవి నేపథ్యంలో, వేసవి రద్దీ నేపథ్యంలో ఆల్రెడీ మనకు ఆన్లైన్ లో దర్శన టికెట్ రిలీజ్ చేశారు కదా, 300 రూపాయల దర్శన టికెట్లు అదనపు కోటాను ఏమన్నా ఏప్రిల్ మే నెలకు సంబంధించి రిలీజ్ చేస్తారా అని చాలా మంది భక్తులు అడుగుతున్నారు. దానికి సంబంధించి ఈవో గారు కూడా నిన్న జరిగినటువంటి మీడియా సమావేశంలో ఒక స్పష్టత ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. దీనికి సంబంధించి ఈ రద్దీని ఒకసారి అంచనా వేసి దానికి అనుగుణంగా ఒకవేళ అవసరమైతే మాత్రం ఖచ్చితంగా వచ్చే ఏప్రిల్ మే నెలకు సంబంధించి కొంత అదనపు కోటాను 300 రూపాయల దర్శన టికెట్ కోటాను అయితే రిలీజ్ చేస్తాము అని తెలియజేసినటువంటి పరిస్థితి ఉంది. దానికి సంబంధించి ఒక రివ్యూ సమావేశం జరిగిన తర్వాత దానికి సంబంధించి రిలీజ్ చేస్తే ఎన్ని దర్శన టికెట్ రిలీజ్ చేస్తారు, ఎప్పుడు రిలీజ్ చేస్తారు అనేది ఒక అఫీషియల్ అప్డేట్ అయితే వస్తుందండి. ప్రస్తుతం మాత్రం దానికి సంబంధించి ఇంకా రిలీజింగ్ సంబంధించి అయితే అఫీషియల్ నిర్ణయం అయితే tirumala tirupati దేవస్థానం వారు ఏం తీసుకోలేదు. దీని మీద సమీక్ష జరిపిన తర్వాత ఖచ్చితంగా మనకు ఏప్రిల్ మే నెలకు సంబంధించి ఈ వేసవి రద్దీ ఎక్కువగా ఉంటుంది. ఆల్రెడీ చాలా మంది దర్శన టికెట్ల కోసం వేచి చూస్తున్నారు కాబట్టి వారందరూ కూడా ఉపయోగపడుతుంది కాబట్టి ఖచ్చితంగా దీని మీద ఒక రివ్యూ జరిపి దర్శన టికెట్లు రిలీజ్ చేయవలసినటువంటి అవసరం ఉంటే మాత్రం ఖచ్చితంగా రిలీజ్ చేస్తాము అని తెలియజేసినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి భక్తులు ఈ విషయాన్ని గమనించవలసిందిగా కోరుచున్నాను. ఇకపోతే ప్రస్తుతం మనకు తిరుపతిలో 2 కేంద్రాల్లో సర్వదర్శన టోకెన్లు ఇస్తున్నారండి. ఒకటి రైల్వే స్టేషన్ ముందు భాగంలో ఉన్నటువంటి విష్ణు నివాసం కాంప్లెక్స్, రెండవది తిరుపతి ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గరగా ఉన్నటువంటి శ్రీనివాసం కాంప్లెక్స్. ఈ 2 కేంద్రాల్లో మనకు సర్వదర్శన టోకెన్లు ఇస్తున్నారు. రోజుకు 20,000 సర్వదర్శన టోకెన్లు ఇస్తున్నారు. అలాగే నడకదారి భక్తులకు కూడా రోజుకు 15,000 దివ్య దర్శన టోకెన్లు ఇస్తున్నారండి. అలిపిరి నడక మార్గంలో వెళ్లే భక్తులకు 10,000, శ్రీవారిమెట్టు నడక మార్గంలో వెళ్లే భక్తులకు 5,000, మొత్తంగా 15,000 దివ్య దర్శన టోకెన్లు ఇస్తున్నారు. అలిపిరి నడక మార్గంలో వెళ్లే భక్తులకు అలిపిరి టోల్ గేటుకు దగ్గరగా ఉన్నటువంటి భూదేవి కాంప్లెక్స్ లో ఇస్తున్నారు. శ్రీవారిమెట్టు నడక మార్గంలో వెళ్లే భక్తులకు శ్రీవారిమెట్టు నడక మార్గం మధ్యలో ఈ దివ్య దర్శన టోకెన్లు అయితే ఇస్తున్నారండి. ఈ సర్వదర్శన టోకెన్లు మరియు దివ్య దర్శన టోకెన్లు పూర్తిగా ఉచితము. ఈ దర్శన టోకెన్లు మీరు తీసుకోవాలి అంటే ఖచ్చితంగా మీరు మీ ఒరిజినల్ ఆధార్ కార్డును క్యారీ చేయవలసి ఉంటుంది. ఎవరి దర్శన టికెట్ వారికి ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. 12 సంవత్సరాల లోపు పిల్లలకు మాత్రం ఎటువంటి దర్శన టికెట్లు అవసరం లేదు. మీ వెంట వారిని ఉచితంగా దర్శనానికి అనుమతిస్తారు. కాబట్టి భక్తులు గమనించవలసిందిగా కోరుతున్నాను. శ్రీవారిమెట్టు నడక మార్గం మనకు ఉదయం 6 గంటల నుంచి రాత్రి సాయంత్రం 6 గంటల వరకు భక్తులకు అందుబాటులో ఉంటుంది. అలిపిరి నడక మార్గం ఉదయం 4 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు భక్తులకు అందుబాటులో ఉంటుంది. మీ వెంట కనుక 12 సంవత్సరాల లోపు పిల్లలు ఉన్నట్లయితే మిమ్మల్ని అలిపిరి నడక మార్గంలో మధ్యాహ్నం 1 గంట వరకు మాత్రమే అనుమతిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఒకవేళ మీరు అలిపిరి నడక మార్గానికి సంబంధించి దివ్య దర్శన టోకెన్లు తీసుకొని మీ వెంట 12 సంవత్సరాల లోపు పిల్లలు ఉన్నట్లయితే మీరు ఘాట్ రోడ్ లో వెళ్ళినా కూడా స్వామివారి దర్శనానికి అనుమతిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి భక్తులు ఈ విషయాన్ని గమనించవలసిందిగా కోరుతున్నాను. ఇకపోతే చాలా మంది భక్తులు అడుగుతుంది మనల్ని, ఈ వయోవృద్ధుల వికలాంగుల దర్శనాలు ప్రస్తుతం ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారండి. ఆన్లైన్ లో మేము బుక్ చేసుకోలేకపోయాము. ఒకవేళ మీరు తిరుమలకు చేరుకున్న తర్వాత ఆఫ్లైన్ లో ఏమన్నా ఈ దర్శన టికెట్లు తీసుకోవడానికి అవకాశం ఉందా అని అడుగుతున్నారండి. ఆఫ్లైన్ లో మాత్రం గతంలో ఇచ్చేవారు, ప్రస్తుతం మాత్రం ఆఫ్లైన్ లో ఎటువంటి దర్శన టికెట్లు ఈ వయోవృద్ధులు, వికలాంగులు మరియు దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నటువంటి భక్తులకు సంబంధించి మాత్రం ఎటువంటి ఆఫ్లైన్ దర్శన టికెట్లు అయితే ఇవ్వడం లేదండి. మీరు ఖచ్చితంగా ఆన్లైన్ లో మాత్రమే దర్శన టికెట్లు బుక్ చేసుకొని రావాల్సి ఉంటుంది. భక్తులు ఈ విషయాన్ని గమనించవలసిందిగా కోరుతున్నాను. మీరు దర్శన టికెట్లు లేకుండా తిరుమలకు వచ్చి ఇబ్బంది పడవద్దండి. ఎటువంటి దర్శన టికెట్లు ప్రస్తుతం ఆఫ్లైన్ లో వయోవృద్ధులు, వికలాంగులు మరియు దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నటువంటి భక్తులకు సంబంధించి మాత్రం ఎటువంటి ఆఫ్లైన్ దర్శన టికెట్లు ఇవ్వడం లేదండి. అలాగే చాలా మంది అడుగుతున్నారు, అంగప్రదక్షిణ టోకెన్లు ఆఫ్లైన్ లో ఇస్తున్నారు అని అడుగుతున్నారు. అంగప్రదక్షిణ టోకెన్లు కూడా ఆఫ్లైన్ లో ప్రస్తుతం ఇవ్వడం లేదండి. ఖచ్చితంగా ఆన్లైన్ లో మాత్రమే రిలీజ్ చేస్తున్నారు. భక్తులు ఈ విషయాన్ని గమనించవలసిందిగా కోరుతున్నాను. చాలా మంది భక్తులు అడుగుతున్నారు దీని గురించి, కాబట్టి ఒకసారి సమాచారం ఇద్దామన్న ఉద్దేశంతో తెలియజేస్తున్నాను. ఎటువంటి ఆఫ్లైన్ దర్శన టికెట్లు మనకు అంగప్రదక్షిణ టోకెన్లు ఇవ్వడం లేదు. మరియు వయోవృద్ధులు, వికలాంగులు మరియు దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నటువంటి భక్తులకు సంబంధించి కూడా ఎటువంటి ఆఫ్లైన్ దర్శన టికెట్లు ఇవ్వడం లేదండి. ప్రస్తుతం మే నెల వరకు మనకు ఈ అంగప్రదక్షిణ టోకెన్లు మరియు వయోవృద్ధుల, వికలాంగుల మరియు దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నటువంటి భక్తులకు సంబంధించిన దర్శన టికెట్లు అయితే ఆల్రెడీ రిలీజ్ చేశారండి. జూన్ నెలకు సంబంధించి మాత్రం ఈ నెలలో రిలీజ్ చేస్తారు. ఇకపోతే చంటి పిల్లల తల్లిదండ్రుల దర్శనాలు ఏవైతే ఉన్నాయో 12 నెలల వయసు అనగా 1 సంవత్సరం లోపు ఉన్నటువంటి పిల్లలకు సంబంధించినటువంటి తల్లిదండ్రులకు సంబంధించినటువంటి దర్శనాలు ప్రస్తుతం తిరుమలలో సుపథం ద్వారా దర్శనం అందుబాటులో ఉందండి. ఉదయం 12 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు ఈ దర్శనానికి అనుమతిస్తారు. ఈ దర్శనానికి సంబంధించి మీరు ఎటువంటి దర్శన టికెట్లు కూడా తీసుకోవాల్సినటువంటి అవసరం లేదు. డైరెక్ట్ గా మిమ్మల్ని దర్శనానికి అనుమతిస్తారండి. కాకపోతే మీ వెంట మీ పిల్లలకు సంబంధించి బర్త్ సర్టిఫికేట్ కానీ ఆధార్ కార్డు కానీ మీరు సబ్మిట్ చేయవలసి ఉంటుంది. బర్త్ ప్రూఫ్ మీ పిల్లల వయసు 12 నెలల లోపు ఉందని మీరు ఒక బర్త్ సర్టిఫికేట్ కానీ లేదా ఆధార్ లో ఉన్నటువంటి బర్త్ ప్రూఫ్ కానీ మీరు సబ్మిట్ చేయవలసి ఉంటుంది. అలాగే తల్లిదండ్రులకు సంబంధించిన ఆధార్ కార్డును కూడా సబ్మిట్ చేయవలసి ఉంటుంది. కేవలం తల్లిదండ్రులు మాత్రమే దర్శనానికి అనుమతిస్తారండి చంటి పిల్లల వెంట. అలాగే మీ వెంట 12 సంవత్సరాల లోపు పిల్లలు, మీకు సంబంధించిన పిల్లలు ఉన్నా కూడా దర్శనానికి అయితే అనుమతిస్తారు. కాబట్టి భక్తులు గమనించవలసిందిగా కోరుతున్నాను. ఈ దర్శనానికి సంబంధించి మీకు ఉదయం 12 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు భక్తులకు అందుబాటులో ఉంటుంది. ఈ దర్శనం మీరు తిరుమలకు సంబంధించినటువంటి సుపథం దర్శనం ద్వారా ఈ దర్శనానికి అయితే అనుమతిస్తారు. ఈ దర్శనం మీకు 2 నుంచి 3 గంటల్లోనే స్వామివారి దర్శనం పూర్తయ్యే అవకాశం అయితే ఉంది. నెలలో ఒక్కసారి మాత్రమే ఈ చంటి పిల్లల దర్శనాలను అనుమతిస్తారు. కాబట్టి భక్తులు గమనించవలసిందిగా కోరుతున్నాను. ఈ దర్శనానికి సంబంధించి మీకు ఎటువంటి దర్శన టికెట్లు అవసరం లేదు. డైరెక్ట్ గా మిమ్మల్ని దర్శనానికి అనుమతిస్తారు. కాబట్టి భక్తులు ఈ విషయాన్ని గమనించవలసిందిగా కోరుతున్నాను. ఇకపోతే ప్రస్తుతం తిరుమలలో ఎటువంటి దర్శన టికెట్లు లేకుండా సర్వదర్శనం కూడా ప్రస్తుతం భక్తులకు అందుబాటులో ఉందండి. డైరెక్ట్ గా మీరు వైకుంఠం 2 క్యూ కాంప్లెక్స్ ద్వారా వెళ్ళి కూడా మీరు స్వామివారిని అయితే దర్శించుకోవచ్చు. ప్రస్తుతం వారాంతాల్లో మాత్రం ఎక్కువ సమయం పడుతుంది. వారాంతాల్లో అయితే మీకు 12 నుంచి 12 గంటల పైన నుంచి 24 గంటల వరకు దర్శన సమయం పట్టే అవకాశం అయితే ఉంది. వారాంతాలు మినహా మిగిలిన రోజుల్లో మాత్రం 6 నుంచి 12 గంటల్లోనే ఈ దర్శనాలకు సంబంధించిన దర్శనాలు పూర్తవుతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఒకవేళ మీరు ఎటువంటి దర్శన టికెట్లు లేకుండా వచ్చి మీరు వచ్చిన సమయానికి సర్వదర్శన టోకెన్లు, దివ్య దర్శన టోకెన్లు అయిపోయినా కూడా డైరెక్ట్ గా మీరు వైకుంఠం 2 క్యూ కాంప్లెక్స్ లో వెళ్ళి కూడా మీరు స్వామివారిని అయితే దర్శించుకోవచ్చు. భక్తులు ఈ విషయాన్ని గమనించవలసిందిగా కోరుతున్నాను. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి ప్రస్తుతం ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్స్ ఇవి. ఓం నమో వెంకటేశాయ. Thank you, thank you very much friends.